నమస్కారం. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నే గ్రామం. గత సంవత్సరం నుండి కొన్నే గ్రామ ప్రజలకు ఒక మంచి కార్యక్రమం తీసుకోవాలనే తపనతోటి పేద కుటుంబాలందరికీ సాయం చేస్తూ చనిపోయిన వారికి అంత్యక్రియలకు కానీ, హాస్పిటల్లో ఉన్న వారికి ఆరోగ్యరీత్యా వారికి మందుల ఖర్చు కానీ, వారికి ఆరోగ్యరీత్యా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వారి యొక్క హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వారిని పరామర్శించి వారి బాగోగులు తెలుసుకొని వారి కుటుంబానికి మనోధైర్యాన్ని చెప్పి వారికి ఖర్చుల క్రితం మనం కొంత డబ్బు ఇవ్వడం జరుగుతుంది. పేద ప్రజలకు సేవ చేయడమే భావ్యంగా ముందుకు వెళ్తున్నాను. ఎందుకంటే గ్రామంలో ఎలాంటి సమస్య ఉన్నా కానీ తీసుకొని దానిని నా వంతు కృషిగా దా పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నాను. ఇదే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ముందు ముందు చాలా కార్యక్రమాలు ముందుకు తీసుకున్నాం. ఇంకా చెప్పాలంటే కోడూరు ట్రస్ట్ అనేది కూడా ఏర్పాటు చేయాలనే కార్యక్రమం తీసుకుందామని అనుకుంటున్నాను. కోడూరు ట్రస్ట్ అంటే ఏంటంటే, కోడూరు ట్రస్ట్ కింద ప్రతి పేద కుటుంబానికి అంత్యక్రియలకు కానీ, వారి యొక్క ఆర్థికంగా చదువులకు కానీ, కుటుంబ భారం ఉన్నట్టు కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోతే పిల్లలకు సంబంధించిన విషయాలు కానీ తీసుకొని వారికి మంచి నడవడి ముందు ముందుకు సాగే విధంగా తీసుకోవాలనే ఉద్దేశంతో కోడూరు ట్రస్ట్ కూడా ఈ మధ్యలోనే ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. ఇకపోతే గ్రామంలో చాలామందికి చాలా నిరుపేద కుటుంబాలకు అంత్యక్రియలకు కానీ, వారి యొక్క దశదిన కర్మకు కానీ బియ్యం ఇవ్వడము, డబ్బులు ఇవ్వడము, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఈ యొక్క ట్రస్ట్ ద్వారా కొన్ని గ్రామ ప్రజలందరికీ మంచి చేకూరాలని కోరుకుంటూ సదా మీ సేవలో మీ కోడూరు శివకుమార్ గౌడ్. అయితే మేము నిరుపేద కుటుంబం నుండి వచ్చాము. మా నాన్నగారు చాలా ఆటుపోట్లు ఎదుర్కొని మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చాడు. నేను కూడా కొన్ని గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ముందుకు వెళ్తున్నాను. పోతే నర్మేట మండలంలో ఒక స్కూల్కి సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేసాము. అక్కడ బెంచీలు ఇప్పించడం జరిగింది. ఒక జనగాంలో ఒక అతనికి వాళ్ళకు ఒక ఒక యాభై లక్షల రూపాయల ఖర్చు కింద అవసరం ఉంటే మనం కొద్దిగా ఆర్థిక సాయం చేయడం జరిగింది వైద్య ఖర్చుల నిమిత్తం. ఓల్డేజ్ వాళ్ళకు కూడా ఈ మధ్యలో ఒక బృహత్తర కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరు కానీ చేదోడు వాదోడుగా ఉండాలంటే తల్లి ఒక వృద్ధాప్యంలో చేదోడు వాదోడు ఒక కర్ర సాయం అవసరం. ఒక కన్న త కొడుకు తర్వాత కర్ర సాయం అవసరం పడుతుంది కాబట్టి ఈ మధ్యలో ఒక బృహత్తర కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నాను. ప్రతి మా గ్రామంలో కొన్ని గ్రామంలో ఉన్న ప్రతి మహిళ వృద్ధుల అందరికీ ఒక కర్రను ఇచ్చి వాళ్ళకు చేదోడుగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నా. అది త్వరలో వారం పది రోజుల్లో అది జరుగుతుంది. అనాథాశ్రమం అంటే అంత నేను లేదు. కాకపోతే ఏంటంటే మేము చాలా బీద కుటుంబం నుంచి వచ్చాము. మా నాన్నగారు మమ్మల్ని ఎన్నో ఆటుపోట్లకు ఊర్చి మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చారు. నేను కూడా ఉన్న దాంట్లో ఎంతో కొంత నా వంతు సహాయాన్ని కూడా ఈ కొన్ని గ్రామానికి ఇవ్వాలనే తపనతో ముందుకెళ్తున్నాను.
నేను ఎక్కడ ఏ నిధులు సేకరించలేదు. మా నాన్నగారు సంపాదించిన మూడున్నర ఎకరాల భూమిలోనే దాన్నే ఎంతో కొంత అమ్మి పేద ప్రజలకు చేయాలనే తపనతోటి ఉన్నా తప్ప నేను ఏదో ఎవరినో ఆశించి ఏదో చేసి చేయాలనేది లేదు. నా సొంతంగానే నేను కష్టపడి నేను కూడా అతి చిన్న వయసు నుండి టాటా సుమో బండి నడిపి వెయ్యి వెయ్యి ఐదు వందలు ఐదు వందలు సంపాదించి నా వంతు కృషిగా పేద ప్రజలకు ఇంకా నా వంతు కృషి ఎంత ఎంత నా వంతు ఎంత ఆసరైతే అంత చేయాలనే తపనతోటి ముందుకు పోతున్నా తప్ప నేను ట్రస్ట్కి ఏదో విరాళాలు సేకరించి చేయడం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే వాస్తవానికి వాస్తవం నేను చాలా దీనస్థితిలోకి వెళ్ళిపోయినా టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో చాలా దీనస్థితిలో ఉన్నాను. నాకు నే నేను ఈ హనుమాన్ మాల గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి వేసుకోవడానికి కారణం ఏంటంటే నేను చాలా దీనస్థితిలో ఉన్నాను. నాకు అంజన్న అనే బ అంజన్నను సేవించడం వల్ల నాకు మంచి సన్మార్గంలో నడుస్తున్నాను. అంజన్న కృప వల్లనే నేను ఈ స్టేజ్కి ఇవాళ రావడం జరిగింది. ఈ అంజన్న కృప వల్ల నేను ముందుకు ముందు కూడా ఈ పేద ప్రజల
కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర. కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర. భూజాత వల్లభ భువన మోహన, తల్లివి నీవే తండ్రివి నీవే తారక రామ. మధురం మధురం నీ నామం మధురం, నల్లనయ్య చల్లనయ్య నారాయణ. కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర. తాటకి నీ ఒక్కేటిని కూల్చితివంట, శివుని విల్లు ఒక దెబ్బ హర రాఘవేంద్ర. భూజాత వల్లభ భువన మోహన, తల్లివి నీవే తండ్రివి నీవే తారక రామ. మధురం మధురం నీ నామం మధురం, నల్లనయ్య చల్లనయ్య నారాయణ. కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనోహర రాఘవేంద్ర. శ్రీదేవి వల్లభ శ్రీనివాస, శ్రీదేవి వల్లభ శ్రీనివాస. తిరుమలగిరివాస శ్రీ వెంకటేశ, తిరుమలగిరివాస శ్రీ వెంకటేశ. వెంకటరమణ ఓ సంకటహరణ, వెంకటరమణ ఓ సంకటహరణ. జయ జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల, జయ జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల. కౌసల్య సుప్రజ రామచంద్ర సీతా మనో.